అందుకనే కదనే ఇప్పుడు తలకాయ తిన్నది, బ్రెయిన్ తిన్నది, మళ్ళీ కాళ్ళు తిన్నది, అదంతా ఎక్కువ కాదా మళ్ళీ?
అంటేనే ఎక్కువ తినదు. తినాలి జ్యోతి. ఇగో.
ఏమైంది జ్యోతి?
అమ్మా నేను అవి నీళ్ళు అనుకున్నా.
ఏం జ్యోతి?
స్ప్రైట్ అది.
స్ప్రైట్ తాగితే ఏమైతుంది Jyothi? Friends, welcome to the new vlog. చలి విపరీతంగా అంటే విపరీతంగా పెట్టేస్తుంది. సూర్యుడైతే ఇప్పుడే బయలుదేరిండు బయటికి. ఇక కళ్ళైనా కూడా ఇప్పుడే వచ్చేసిండు. ఇక గిరీట్లు వచ్చారు కాబట్టి కళ్ళు తీసుకుందామని అనుకుంటున్నాము. అట్నే ఈరోజు స్పెషల్ తలకాయ కూర అనుకుంటున్నాము. తలకాయ దొరికితే తీసుకురావాలి. ఇక పొద్దు పొద్దుగాల వచ్చేసి చెట్లకన్నిటికీ నీళ్ళు పోసేసి ఇక తమ్ముడే మీద అంతా నీట్గా నూకేసిండు. మొత్తం నీట్గా అంటే నీట్గా ఉంది. ఎంత మంచిగా ఉంది చూడు. ఇప్పుడు చూడని కూడా ఎంత మంచిగా కనిపిస్తుంది. నీట్గా అంటే నీట్గా కనిపిస్తుంది. ఇట్లుంటే మంచిగా అనిపిస్తుంది. ఇంటి ముంగట మా అమ్మ బాగా చెప్పేది, ఎవరికి సేవ చేసినా చేయకున్నా భూతల్లికి సేవ చేయాలరా అంటుండే మా అమ్మ. మా అమ్మ భూతల్లి కంటే కొంతమంది వాకిలుడోనికి వంతులు పెట్టుకుంటారు, కొంతమంది ముగ్గేనికి వంతులు పెట్టుకుంటారు. అది కాదురా, మనం భూతల్లికి సేవ చేస్తే చాలా మంచిది. వంతులు పెట్టుకుని అనేది ఉండొద్దు. మనం పొద్దున్న లేచి ఫస్ట్ సేవ చేసేదే భూతల్లికి. ఆ భూతల్లికి వంతులు పెట్టుకోవడం ఏందిరా అంటుండే. మేము ఏదైనా రెంట్కున్నా కూడా అంటే వీక్లీ ఒకసారి వీక్లీ ఒకసారి ఊడుస్తారు కదా, అట్లా కాకుండా మా అమ్మ రోజు నాలుగు గంటలకు లేస్తుండే కదా, ఫస్ట్ మా అమ్మనే చేసిపోతుండే. మా వాళ్ళేమో నాకు దొరకనియకపోతుండే ఈ పోషవా అని వాళ్ళు అంటుండే. సో భూతల్లికి సేవ చేయడం చాలా అంటే చాలా మంచిది. ఇక అదే విధంగా ఇదంతా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మా అక్కల దగ్గర చూస్తున్నాం. దీనికి దానికి almost two months three months difference. ఇది చూడు, అది చూడు, అవి దాంట్లోకి వెళ్ళి ఆ చిన్న చెట్లకి వెళ్ళి వెళ్ళిందే లేటు. కథం ఇక వచ్చి దీంతో గొడవ పెట్టుకుంటుంది, కొట్లాడుతూ ఉంది.
దోస్తులేనే రెండు అవి
దోస్తులైనవి సయ్యాటలు ఆడతాయి. ఏంది నాన్న గిట్లా ఆడుతాయి ఇవి రెండు అంటే, సయ్యాటలు రా, వీటికి అట్లా ఆడడం ఇష్టము అందుకని చెప్పేసి ఆడతాయి అని నాన్న అంటుండే. ఈ కర్రది మంచిగా అయింది. దీంతో పాటు ఉన్నదే కుక్క కరిచింది.
చనిపోయింది అది.
దీనికన్నా దీనికన్నా కొంచెం పెద్దగా ఉంటుండే, అది చనిపోయింది. ఇక ఇది ఈ సైజుకి అయింది. ఇక దాని వెంబడిగా అది దోస్త్ అయిపోయింది. మంచి దోస్తులు అయినాయి రెండు, ఆడిది మొగడిది రెండు కలిసి. ఈ తెల్లదేమో మొగది, కానీ దానికంటే చాలా చిన్న ఇది, టూ మంత్స్ ఏమో చిన్న. కానీ చూడవు ఎట్లా ఆడుతున్నాయి చూడు. ఎట్లా అంటే ఇక దానికి తగ్గట్టు పోతుంది. ఇక నువ్వు నువ్వా నేనా అన్నట్టు అయ్యి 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 కాపీరైట్ పడగల అయితే నువ్వు అట్లా గుద్దుతావా నేను నీ మీద ఎక్కుతా అని చెప్పేసి ఇది చూడవు. మంచిగా అనిపిస్తుంది ఇడికెళ్ళి ఇవి రెండు ఆడుకుంటా ఉంటుంటే. ఇంకోటి చిన్నది ఉంటుంది, ఆ చిన్నది ఎటు పోయిందేమో.
అది కూడా ఆడుతుంది కానీ ఇంకా ఇప్పుడు అంత రేంజ్ లేదలే.
ఇంకొక వన్ మంత్ అయితే అది కూడా వచ్చి వీటి ఇంకొక వన్ మంత్ అయితే అది కూడా వచ్చి వీటితో ఆడుతుంది.
వన్ వీక్ అవుతుంది అది ఒకటి.
ఇక ఈ చిన్న మేకలు మంచిగా అనిపిస్తుంది చూస్తుంటే.
మనం ఎవ్రీ టైం తాగే కళ్ళు ఈ చెట్టుది. ఎప్పుడైనా ప్రతిసారి ఇదే చెట్టు తాగుతాం, ఈ పెద్ద చెట్టుది. ఎందుకంటే ఇది ప్యూర్ ఉంటుంది అన్నట్టు, అంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది ఇది. చెట్లలో కూడా కొంతమందికి కొన్ని చెట్లు నచ్చుతాయి, అట్లా ఈ చెట్టు మాకు నచ్చింది అన్నట్టు. ఇదొకటి, అవి అదొకటి. ఇది కారుతూ ఉంది. అసలు కళ్ళు ఎట్లా వస్తుంది అంటే ఇగో ఇట్లా గీస్తారు, ఇట్లా గీసిన తర్వాత ఇది వస్తుంది. కానీ ఇది ఖరాబ్ అయింది. యాక్చువల్లీ ఒరిజినల్ చెట్టు వచ్చేసి ఇది, ఇగో కనిపిస్తుందా, ఇది ఇది ఇట్లా కారుతుంది అన్నట్టు. ఇది ఒరిజినల్. ఇది ఇట్లా వచ్చి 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 ఇలా పడుతుంది.
కళ్ళు టెస్ట్
నేను కొనుక్కోలే ఇంకా.
మస్తు ఉంటుంది అనుకో కళ్ళు, దీనికి డోకనే లేదు చెప్తున్నా. ఎందుకు వస్తా?
తక్కువ పడ్డట్టుందిగా
వేరేది యాడ్ చేస్తారు.
ఇంకా వేరేది కలుపుదాం.
కలు. Pure originality.
అది డైరెక్ట్ రాలేవను చెయ్య ఉంటుంది.
అది మీ వీడియో మాకు రాదేంత, మేము ఏం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకోవాలన్నా, సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
మే అది వస్తే ఏదో లైక్ అవన్నీ కూడా మాకు అది రానే రాదు ఎప్పుడు.
వస్తాయి ఈరోజు సాయంత్రం వస్తుంది.
నా ఫోన్ రావాలంటే పంపి.
నేను నేను నీకు పంపిస్తాను నీకు. అది కారుతా ఉంది అడికెళ్ళి.
తీస్తావా దీనికి మరి?
వస్తుంది.
నువ్వు జవరు నేను
వస్తున్నాం, అయిపోయింది, ఇప్పుడే వచ్చిన మసీద్ కాడ లక్ష్యం మేడం మలుకోతాం. ఈడనే మరి వస్తున్నా, అయిపోయింది, ఇప్పుడు వచ్చిన.
ఏ ముని జరు జరు మేడం, ఎట్లా ఎగురుతుంది చూడు అదే.
అడే ఇది పెద్ద చెట్టు కదా, రైట్.
ఇది పెద్ద చెట్టు
ఇది ఇది ఉన్నది మాకు, ఇది చిన్న చెట్టు. Papaji good morning, welcome to చలికాలం.
Good morning.
ఆయ్
పోయింది చలికాలం లేదు, అయిపోయా.
అరే ఆ ఎండకు పెట్టినందుకే అది రిమ్ ఎక్కుతుందట ఎండకు పెడితే. మరి ఎండకు ఎందుకు మనకు రిమ్ ఎందుకు అవసరమే?
మెకానికే పెట్టాలి మరి.
రిమ్ ఎక్కడికి ఎండకు పెట్టాలి.
మరి తాగిన కిక్కు కానా
యాక్చువల్లీ ప్రతి ఇదేమో పెద్ద చెట్టుదే,
ఇది పెద్ద చెట్టు, ఇది సేమ్ మనం తీసుకునే పెద్ద చెట్టు సన్న చెట్టు.
ఇది సన్న చెట్టు, పెద్ద చెట్టు, సన్న చెట్టు. ఈదులన్నీ వటి మొద్దులయ్యినవి, ఈత కళ్ళు బంగారమైనది, మందు కలిపిన కళ్ళును తాగితే మంది కళ్ళ నిండు సులైనవి. పోదామా ఇక?
పంప ఈ టైం మరి అన్ని
ఈ టైం అయింది. ఈరోజు శేఖర్ వాళ్ళ ఫ్రెండ్స్ వస్తురట, వాళ్ళ కోసం అని చెప్పేసి ఇగో సపరేట్ ఒకటి. ఇది వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చిన తర్వాత ఇక్కడ దావత్ ఉంటుంది.
గట్నే అదే దావతని కాదు కానీ ఎవరు వచ్చినా సరే చాలామంది కలగాలని అడిగారు కదా, మీరు ముందే చెప్పేటారు అనుకో మేము తీసి పెడతాం, వచ్చి తీసుకోరు.
గట్లా.
ఒకసారి హైదరాబాద్ నుంచి కూడా తీసుకోరు కదా, లేట్ రావద్దు.
కానీ లేట్ రావద్దు, లేట్ వస్తే పుల్లగా అవుతుంది.
ఈ టైం ఎనిమిది గంటల లోపు రావాలి, అక్కడ దూరం కదా, ఆల్రెడీ మబ్బులు వెళ్ళాల్సి వస్తుంది.
ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే, బ్యాడ్ న్యూస్ అనుకో, ఇక రెండు పోతులు అమ్మేసినాం. ఆల్ అయ్యో ఇది ఒక పోతు, దాంతోపాటు ఇవి గిడ వండుకున్నది ఇంకో పోతు, ఇవి ఇది అవు అది.
ఆ పోతులు పడనిస్తలేవు మరి.
సో ఈ రెండింటిని అమ్మేసినాం, అడ్వాన్స్ కూడా ఇచ్చేసిండు. ఇక అవి తీసుకొని పోతాడు ఈరోజు, ఈరోజు కానీ రేపు కానీ పోతుంది. ఇక నాన్న ఖుషి అయిపోతుండు, అవి ఇవి వీటిని పండనిస్తలేవట, ఇక అందుకని చెప్పేసి అవి రెండింటిని తీసేసినాం. ఓకేనా,
ఓకే
పోమా? ఏయ్ హే ఏ హే ఏ ముని, బాయ్ ముని.
Bye Muni, bye Muni.
ఇప్పుడు లోపలికి పోయిండు, మళ్ళీ బొట్టు పెట్టుకొచ్చుకుండు, అంత బొట్టు అంతా కళ్ళం కళ్ళం చేసిన. ఒకసారి ఆగురా ఆగురా, నీ టీషర్ట్ చూపెట్టు. ఇగో రుద్దుకుండు ఏడికి ఆడికి. ఇగో చేతులకు చూడు, ఇగో ఇంట్లో ఎంత బొట్టు ఉంటే రోజు పెట్టుకున్న బొట్టు ఇది.
ఇట్లా ఇగో ఇట్లా చేతులు
ఇగో నా చేతులు
అరే ఇప్పుడే కింద పడ్డాడు అని నొత్తికి పసుపు పెట్టినాము, అది అయిందో లేదా.
ఇగో
అరే ఏందిరా అయింది, ఏంది నీకేమైంది, నీకు రుద్దిండా?
నాది ఇట్లా
ఆహా, ఇది అంతా పైన ఉంటే వీనికి ఎట్లా అంది వచ్చేది?
తెలియదు.
ఎట్లా అందింది? కింద పడవచ్చు నాకు తెలుసా అది.
ఇంకా అది ఎందుకు కింద పడ్డది? అద్దం కాడికి పోయి
మరి వానికి ఎట్లా అందింది మరి? ఇగో ఏమనంటే స్టూల్ వేసుకుని తీసుకుందంటే ఒక లెక్క ఉంటుంది, వానికి ఎట్లా దొరికింది?
నాన్న ఎవరు తీసిర్రు? ఆమె ఆమె బొట్ట ఎవరు పెట్టిర్రు?
ఎవరికి?
ఈమెనే తీసి వచ్చింది.
నువ్వే పెట్టుకున్నావా? ఈమె తీసి పెట్టినట్టుంది కింద కదా నాని.
కింద పెట్టింది, ఆయన పోయింది చేసిండు.
నువ్వు చేసిన పని తమ్ముడు, అదే నువ్వు ఏ స్టార్ట్ చేసినా తమ్ముడు ఫినిష్ చేసుకుని వస్తాడు అనమాట.
ప్యాంటుకి.
అదే ఆడంతా రుద్దుకుండి అయిపోయింది వేస్ట్ అదంతా.
మళ్ళీ ఏం తెలియదు.
మస్తున్నావు రా కాంచన సినిమా.
పొద్దున పిండలు కోసిండు.
పొద్దున పిండలు కోసిండు, ఇప్పుడేమో ఇదలు కోసిండు.
అది కూడా ఏడో కోసినా.
టైము అసలు ఏర్పడటం లేదు, నైన్ థర్టీ అవుతుంది. మేము పొద్దుగాల పోతే ఇంతవరకు పత్తకలేము. ఆ లొట్లెక్క తీసి బిందెలు అయితే మంచిగా ఉడబట్టి అయితే ఇప్పుడే కళ్ళు పోసినాము. ఇక మన టిఫిన్ కూడా ఆల్మోస్ట్ ఏంది పూరీలు అయితే రెడీ అయిపోయినాయి, పూరీలు అయిపోయినాయి. క్రియాంచ్కి ఉగ్గు పెడుతున్నట్టు, పక్కన టమాటా కూర, చట్నీ అయింది వదినే?
శేఖర్ ఇది అయిపోయిందా? ఇది
అయిపోయింది, అన్నీ అయిపోయినాయి.
అన్నీ అయిపోయినా?
అలా అమ్మ చేసింది అయిపోయిందా?
చల్ ఏంది రాత్రి అయిపోయినా.
అదే
జ్యోతి తిన్నది మొత్తం కాదా జ్యోతి? స్టఫ్ ఏం తిన్నా జ్యోతి నువ్వు రాత్రి?
గవ్వే తిన్నా.
అతమ్మ చేసిన మొత్తం రాత్రి ఫినిష్ అయిపోయినాయి. కాకపోతే మిక్చర్ ఉందా అన్న?
తీస్తా
ఇక మిక్చర్ ఉంది. మరే రైట్, ప్లేట్స్ ఉన్నాయా జ్యోతి? జ్యోతి చిన్న చిన్న ప్లేట్స్ తీసుకోవాలి జ్యోతి ప్లీజ్. తొందర తొందర కూసో కూసో కూసో. ఇగో ఇగో అమ్మయ్యా
వదిలే ప్లేట్స్ ఏడున్నాయి?
రా కూసోరి అందరూ. ఈ ఈ కాంబినేషన్ ఉండాలి ఎప్పుడే కానీ.
అని కొంచెం తాగరా
అంటే యాక్చువల్లీ మొన్న తిన్నట్టు ఏమంటారు, దాన్ని ఏమంటారు, గుడాలు, కలుకు గుడాలు వేస్తే బాగుంటుంది.
గుడాలు
కానీ అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోయింది కాబట్టి ఇక మిక్స్ చేస్తాం, సరిపెట్టుకుందాం.
నాన్ వెజ్ వస్తుంది ఆల్రెడీ, కానీ అది ఉండేసరికి ఏ టైం అవుతుంది.
తలకాయ నేను రాత్రి చెప్పిన జ్యోతి నీకు తలకాయ లేదని, అందుకని తలకాయ వస్తుంది ఇప్పుడు కొత్త తలకాయ.
ఇలా అయితే కొంచెం కొంచెం వేడి ఉన్నాయి, కాకపోతే చట్నీ బాగుంది. ఏం శేఖర్, ఏది ఎవరి తలకాయ?
ఇగో తలకాయ వచ్చింది జ్యోతి, తలకాయ
ఎవరి తలకాయనా? ఏ
తలకాయ ఇప్పుడు తీసుకొచ్చింది. ఇగో
ఏది తలకాయ? ఏది?
ఇగో ఇది తలకాయ, ఇగో ఇది కాళ్ళు,
ఊరిని సపరేట్ సపరేటా?
సపరేట్ సపరేట్ అనమాట.
మంచిగా వచ్చింది.
రైట్,
ఎంతనట?
కాళ్ళ షోర పెట్టు.
రెండు కిలోల దాకా వెళ్ళింది.
రెండు కిలోల దాకా వచ్చిందా? వెరీ గుడ్, అయితే గ్రేటే.
చాలా నాని కాదన్న, మీరు ఇంట్లోనే ఉన్నారు, ఎవరు తెచ్చిర్రు మళ్ళా?
అట్లుంటుంది అన్నట్టు.
మస్తు
జుట్టు ఏమైనా పెద్ద అయిందా జ్యోతి?
మస్తు పెద్దదైనా
మస్తు పెద్ద అయిందా?
నా దిష్టే తాకుతుంది ఇక.
కాలుకేమైనా ఉందో చూసుకో జ్యోతి.
ఏం లేదు, పెట్టుకుంటా కాక
ఏం తింటున్నావు?
Pumpkin seed.
Pumpkin సీడ్సా? అన్నీ అయిపోయినా కదా తినాలి. Very good. ఏం రే కొడతావా? రే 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 కొడుతుంటే చూడు, అలా అక్కను కొట్టినట్టు అలవాటు అయిపోయింది దీనికి.
అరే ఆ కట్టెలు అమ్మమ్మ తీసుకోతుంది అటరా.
అయిపోయిందా అక్క?
అవుతుంది.
అయితున్నాయి, రెండు పొయ్యి పైన ఉన్నాయి.
తలకాయ కూర పొయ్యి మీద వేసిన, కాళ్ళు పిల్లల కోసం అని చెప్పి సూప్ లాగా కొంచెం చేసిన, వాళ్ళకి కొంచెం సూప్ తీసి మిగతా కాళ్ళ కూర తాలింపు వేస్తే అయిపోతుంది ఇక.
అంతేనా? రైస్ బయట పెట్టేద్దాం, బగారా రైస్.
కొంచెం బగారన్నం వండి కొంచెం వైట్ అన్నం వండితే అయిపోతుంది పనిగా.
ఆ,
అసలు ఈ నాన్ వెజ్ ఉన్నప్పుడు ఇంట్లో పని దబ్బున కానే కాదు.
అవును,
అది కోసుడు, కడుగుడు, ఉల్లిగడ్డలు కోసుడు, ఇదే పని కాదు. ఉత్తప్పుడేమో మరి అట్లా అనిపించనే అనిపించేది. ఈ నాన్ వెజ్
స్పెషల్ అనిపిస్తుంది కదా, పని కూడా స్పెషల్గా ఉంటుంది,
అసలు టైమే ఉండదు ఎవ్వరు ఇంట్లోనైనా కూడా అంతే. నాన్ వెజ్ చేస్తే పెద్ద పనిలాగా అనిపిస్తుంది. కానీ రోజు వండుకున్న కూరగాయలు అవే రోజు చేసేటివి, కాకపోతే ఇవి ఎక్కువసేపు ఉడకబెట్టుడు ఉంటుంది అంతేగాని దానికే ఇంత అయ్యో కుంకుమ పోసిరు మళ్ళీ.
టైం పడుతుంది.
ఇగో
ఆయననే ఆయన ఉండతాను ఉంటలేడు, మొత్తం రుద్దుకుంటుండు కుంకుమ చూపి.
ఇగో అయ్యా ఏమైందాడా? ఇగో ఈడ అయింది.
ఆయ్
ఈడేమైంది? ఈడేమైంది? బి అయింది ఈడ. సరే నీకు అది ఇస్తా. నాన్నగారు ఉడికింది అది కొంచెం కుక్కర్ కొంచెం గిది అయిపోయినాక కడుగు.
అయిపోయిందా అది? రై అంటే బియ్యం కడగన్నా, వైట్ రైస్ పెట్టరా?
కట్టెల పొయ్యి అంటు పెడితే బయట రెండు అన్నాలు అయితే
రెండు కట్టెలపై మీద పెడదామా? కొన్నే కదా, ఈ గ్యాస్ మీద పెట్టేద్దాం, అవి టైం పడుతుందా?
అంటే ఈడ ఇంకా టైం పట్టు
సరే, ఆ అన్నం అవుతుంది, ఈ అన్నం అవుతుంది. నేను పొయ్యి ముట్టిచ్చేస్తా, పొయ్యి ముట్టి రైస్ పెట్టేస్తా ఇక.
ఆడ ఇట్లా చూస్తుంది నా చిన్నగా ఉన్నప్పుడు నాన్నగారు అయితే మస్తు భయపడదు తెలుసా.
ఇలా గింత భయం ఉండదు.
విజిల్
నేను ఇంకా భయపడతా, నాన్నగారు జర భయపడతాడు, క్రియాంశస్ అస్సలు భయపడడు. ఏదన్నా సరే కానీ దగ్గరుండి చూస్తాను వస్తాడు. ఎట్లా చూస్తుండవు?
ఇట్లా తీస్తే నాన్నగాడు బెడ్రూమ్లో డోర్ పెట్టుకొని ఏడుస్తుండే తెలుసా, మస్తు భయపడుతుండే. ఇప్పుడు ఆ భయమే పోయింది నాన్నగారికి.
అయిపోయింది అక్క. ఇవి ఉడికినాయా చారా?
సగం సగమే అంటే మొత్తం ఉడకబెట్టలే, కొంచెం అందులో వాళ్ళకి.
సగమా? ఇదేంటి తలకాయ?
ఇది తలకాయ. పాపం నువ్వు ఇప్పుడు తినలేవు.
చూడలే.
తినడం అంటే పెద్ద పెద్ద పీసులు కానీ వండడం అయితే దగ్గర నుంచి ఎప్పుడు చూడలేవుగా.
అవును,
అయినా నువ్వు చూడకు, చూసినావు అనుకో మళ్ళీ తిను ఆ కూర. ఇది వచ్చేసి కాళ్ళ సోర్వ.
చోరువ అంటే ఏ మసాలాలు లేకుండా
అంటే ఎక్కువ వేయలే కానీ కొంచెమే వేసిన పిల్లల.
తక్కువ. అంటే మనం బిర్యానీ దగ్గర తిన్నప్పుడు ఇస్తారు చూడు.
అమ్మో ఆ సూప్ ఎంత కారం ఉంటుంది. ఇది అట్లా వేయలే, ఇది ఓన్లీ కొంచెం కొంచెం ఒక లవంగా ఒక ఇలాచి అవి అట్లా పిల్లల మట్టుకు అన్నట్టుగా అబ్బా తీసి చేసిన.
తక్కువ అంటే స్పెషల్గా కొంచెం నాణ్యానికి క్రియాంశకి అయితే వాళ్ళ కోసం అని అన్నీ కొన్ని తక్కువ తక్కువ.
మంచిగా కొంచెం కొంచెం వేసిన. నేను కూడా కొంచెం పోస్తా తాగు.
సరే
ఫస్ట్ నీకు పోసిస్తాను. అందులో ఉప్పు ఎట్లుందో చూస్తే
వాళ్ళకి ఇద్దామనా? సరే
అయ్యో లోతుగా కొంచెమే పోస్తా ఫస్ట్, మళ్ళీ కాలిందనుకో.
కొంచెమే పోయి.
ఇది ఆ టేస్ట్ ఈ టేస్ట్ వేరే ఉంటుంది, ముందే చెప్తున్నా. అందులో కొత్తిమీర పుదీనా పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టి వేస్తాం. ఇలా మనం వేస్తలేంగా. ఇప్పుడు ఫస్ట్ టైం శిరీష అంటే బయట బిర్యానీలు తిన్నప్పుడు ఆ సూప్ తాగింది కానీ ఈ సూప్ కొంచెం వెరైటీగా ఉంటుంది కదా, ఇదైతే తాగుతుంది శిరీష. డబ్బుంది తాగు, స్పూన్లో పోసుకో,
వేడి ఉంది అక్క, అంటే వేడి వేడిగానే బాగుంటుంది కానీ చ ఇప్పుడే తీసినాం చాలా వేడి ఉంటుంది.
స్పూన్తో తాగు లేకపోతే. నీకు కూడా కావాలన్నా? నీకు కావాలన్నా ఇస్తా ఆగు జర.
బాగుంది, సూపర్ ఉంది.
ఉప్పు కలిసిందా? ఎక్కువ మసాలాలు ఏమీ వేయలే
ఏం ఎక్కువ లేవు, నార్మల్గా ఉంది. అంటే వీళ్ళకి సెట్ అవుతుంది.
యాక్చువల్లీ
ఇక వాళ్ళకంటే జర ఘాటు ఘాటు కావాలి కానీ వీళ్ళకంటే ఇది సెట్ అయిపోతుంది.
వాళ్ళకి ఘాటు ఘాటుగా. కానీ ఇట్లా సర్ది ఉన్నప్పుడు కూడా తాగాలంట.
సాల్ట్ బాగా కలిసింది.
సర్ది ఉన్నప్పుడు కూడా తాగితే తొందరగా సర్ది తక్కువ అవుతుందంట.
మన ఇంట్లో అందరికి వచ్చినప్పుడు ఒక్కటేసారి ఇన్ని తెచ్చి పెట్టుకోవాలి.
తెచ్చుకొని చేసుకోవాలి,
వస్తే మన ఇంట్లో ఒక్కరికి రాదు, ఒక ఇద్దరు ముగ్గురికి అన్న అట్లా వస్తుంది.
అందరికి వస్తుంది. వీని బాధ ఏందో నాకు ఏం కూడా అర్థమవుతలేదు. ఏడుకో గుంజుకో పోతా ఉండు. ఓకే ఏడికి పోతావు? ఏడికి పోదని చెప్పు. అవి నీకు లాల పోసి అన్న, నువ్వు తాగుతావా లాలాది?
బయటికి తాగిపియాలి, ఎట్లనైనా వేసి బలవంతంగా అయినా తాగిపియాలి ఈయనకి.
తాగిపియాల వాడంటే వాడు కొంచెం టేస్ట్ చూసిన అనుకో వాడే తాగుతాడు. కానీ ఏడికి పోదాము ఆగు చూసిన నా చీరను పట్టుకొని
ఇదా ఎత్తుకోతుందా, గుంజుతాడు చీరని మొత్తం గుంజుకొని పోతాడు ఎటన్నా కానీ.
ఏడికి పోతావు చెప్పు. సో నాన్నగాడు ఈయననైతే మీదనే ఉన్నారు, అందుకని చెప్పి వీళ్ళిద్దరికి రెండు గ్లాసులలో పోసుకొని పైకి అయితే ఎక్కుతున్నా. వాళ్ళు ఏం చేస్తుర్రు ఏమో. ఇగో నాన్నగాడు చూసిర్రా వాష్రూమ్లో కూర్చొని ఆ బొమ్మకు స్నానం చేపిస్తుంది. ఇక రా నానిగో నీకు ఒకటి ఇస్తుందా. ఆ బొమ్మను మాత్రం అస్సలు వదులుతలేదు. ఇక రా నువ్వు. సరే నువ్వు ఇట్రా బయటికి రా. ఇవి నేను ఏం చేస్తుండో ఏమో. ఇక
ఏం స్వప్న ఇది?
కాళ్ళ సొరవ
ఆహా.
తాగవా?
ఏది రెండిట్లా లేదు నాకు.
ఈ హ్యాండిల్ ఉందేమో నాన్నగానికి, ఆమెకు పట్టుకొని తాగడానికి వస్తుంది కదా.
ఆహా, కానీ కొంచెం చిక్కగా చేయాల్సిండేగా, లెగ్స్ రాలే.
అంటే కొంచెమే చేసిన నిన్న,
పుల్ల ఉందా చేదు ఉందా?
చేదు లేదు నాని, నువ్వు తాగితే నీకు మంచిది, నువ్వు తాగు.
ఉప్పు కలవలే స్వప్న,
నేను పిల్లలకు అని చెప్పేసి తీసిన బాబు కొంచెం అంతా.
ఉప్పు అయితే కలవలే, కొంచెం ఉప్పు వేస్తావు.
ఎమ్మి ఎమ్మి ఉంది కదా నాని, సూపర్ టేస్ట్ కదా నాని.
మస్తుంది కదా నాని, సూపర్ ఉంది.
ఇలా ఏమేసినావు?
అన్ననా అది వాటర్ అవి అంతే, ఆ వాటర్ తాగాలి.
కొంచెం ఉప్పు తీసుకురా కిందికి పోయి.
నువ్వు ఉప్పు తీసుకురా పో కిందికి పోయి, పిన్ని నీమనుపో. చాలా తక్కువ ఉందా ఉప్పు? అంటే వాళ్ళ మట్టుకు అని చెప్పి ఒక లవంగా, ఒక ఇలాచి, కొంచెం దాల్చిన చెక్క అవి వేసి చేసిన.
కానీ ఇంకొంచెం చిక్కగా ఉంటుంది. ఏడ మనం ఏడ తాగుతాం తెలుసా, బిర్యానీ తినేటప్పుడు. బిర్యానీ కాదు,
బిర్యానీ తినేటప్పుడు తాగుతాం కానీ వాళ్ళు వాళ్ళు ఎంత మసాలాలు వేస్తారు, కొత్తిమీర పుదీనా మంచిగా మిక్సీ పట్టి వేస్తారు.
అవునవును అన్నీ వేస్తారు. అవును,
ఈ ఓన్లీ వాటరే కదా, అందుకని ఇట్లా చేసిన పిల్లల కోసం అని చెప్పేసి చేసిన.
ఆహా సూపర్ ఉంది స్వప్న.
కానీ ఎక్కువ అయింది, ఇక నీకు కూడా పోస్తా అని చెప్పి నీకు కూడా పోసిన.
అంటే ఎక్కువైందని పోసినావా?
నార్మల్గా అయితే పోయలే కానీ ఇక ఉన్నది మళ్ళీ వేస్ట్ అయిపోతుంది. వేస్ట్ ఏం కాదనుకో, కూరలో కూడా వేయవచ్చు అని.
Thank you so much, thank you so much.
ఈ
తమ్ముడు రాలే ఇంకా?
ఆయన రాలేగా.
ఫుల్ దావత్లు ఉండొచ్చు వాళ్ళు. వాళ్ళు మటన్ తెచ్చుకోరు.
నేను ఇంక తలకాయ కూర పొయ్యి మీద ఉంది, కాళ్ళు ఇప్పుడే ఉడికినాయి.
పన్నెండు అవుతుంది టైం.
కొంచెం ఈ గ్రే ఇది సొరవ తీసిన నాన్నగానికి తాగిపిచ్చే.
కాళ్ళు మళ్ళీ లేస్తావా లేకపోతే కర్రీ వండుతావా సపరేట్?
కర్రీ సపరేట్, తలకాయ
కాళ్ళ కాళ్ళ కాళ్ళు సపరేట్, తలకాయ సపరేటా? Very good.
రెండు సపరేట్ సపరేట్ చేస్తున్నాయి. ఎవరి ఇష్టం ఉంటుందో వాళ్ళు వేసుకొని తినేస్తారు. పెద్ద కుక్కర్ లేదు, అవి రెండు ఒక దగ్గర వేసి వండుదామంటే, అందుకే దేని దానికే వేస్తాను.
Okay okay, thank you so much.
ఇదైతే నాన్నగానికి తాగిపిచ్చేసి
సరే, ఓకే ఓకే.
ఆమెకి ఎట్టి పరిస్థితిలో
నాకు జర నా మొబైల్ పంపి జర, కిందనే ఉంది.
ఏడుంది
నేను ఛార్జింగ్ పెట్టినా, ఛార్జింగ్ వీకి
అది ఏడుందో కూడా తెలియదు ఇప్పుడు. పత్తా ఛార్జింగ్ పెట్టి లేదు బావ నీ ఫోను, ఆడ ఎడవాడేసిండు ఏ గుట్టలలో ఏ పుట్టలలో
అయితే ఫోన్ చేయ ఒకసారి, నా దగ్గర లేదు. చూడు చూడు.
చూస్తా. మా జ్యోతి మొన్న వచ్చింది, ఇక వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళందరూ అలా ఫోన్ చేస్తే వస్తా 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 అని ఒకటే తిరిగి పొద్దున్న లేచినప్పటి నుంచి చెప్తుంది.
వీడియో తీస్తుంది.
మళ్ళీ ఇంకా వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళు ఇక పొద్దున్న నుంచి ఫోన్లు చేస్తూ ఉన్నారు.
సౌందర్య చేసింది, నువ్వు చేసినావు. అదే వాళ్ళు ఉన్నప్పుడే చేసిర్రు మీరు కూడా.
అమ్మ లేదు ఇప్పుడు సాల్ట్.
ఇక్కడ నేను ఇస్తుందా పిన్నిని అడగకపోయినారా కొత్త ప్యాకెట్ ఇప్పుతుంది పిన్ని, తమ్మునికి ఇది ఆయిపిస్తుందా? ఓ ఆడ కూర్చొని ఇంట్రెస్ట్ కూర్చొని మనకి ఇది ఆయిపిస్తుంది ఫోన్ ముందట పెట్టి. వాడు తాగాల కాబట్టి, అంటే కాళ్ళ బలం వస్తుంది అంట అది తాగితే, అందుకని తాగిపిస్తున్నాం. నీకు కూడా సాల్ట్ ప్యాకెట్ ఉంటుంది నాన్న, ఇగో ఈడు ఉందిగా సాల్ట్, ఇగో
మళ్ళీ చింపనికి మొలుకోతుంది.
నేను చింపిస్తాను సరేనా? నువ్వు అది మొత్తం తాగాలి, పైన పోయినాక ఒలుక పోయొద్దు, ఓకే?
సరే, మొత్తం గుట్టుకున్నా మింగేస్తా,
మింగేసాను. నువ్వు అది తాగినావు అనుకో నీకు ఫుల్ బలం వస్తుంది తెలుసా, సరేనా?
అప్పుడు తగ్గిపోతా ఇన్ఫెక్షన్
మొత్తం తగ్గిపోతుంది ఇక, సరేనా? మళ్ళీ లేకపోతే నిన్న ఇచ్చినట్టుగా ఇక మళ్ళీ బ్లడ్ తీస్తారు. నిన్న రెండు హ్యాండ్స్కి తీసిర్రు పాపము. చిన్నగా ఉన్నప్పుడు సెలెన్స్ పెట్టినప్పుడు అయితే మస్తు ఏడ్చిన నేను.
ఇగో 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 ఇది చూడు,
నిన్న నా ఏడుపు ఒకటే తక్కువ ఉండే, కానీ నేను ఏడుస్తే ఈమె ఏడుస్తుంది అని చెప్పేసి ఏడవకుండా కళ్ళు మూసుకొని భరించిన.
ఇగో మమ్మీ చూడు, ఇగో కురుపైంది చూడు,
చూసినావా, రెండు హోల్స్ పడ్డాయి.
ఇగో ఇగో ఇట్లా మళ్ళీ
చూసినావా? నువ్వు తినకపోతే అట్లనే అవుతుంది, అందుకే తినాలి నువ్వు మంచిగా, సరేనా? ఇప్పుడు అది మొత్తం తాగేసేయి, నీకు సాల్ట్ వేసిస్తా, ఓకే?
టైం వచ్చేసి వన్ థర్టీ అవుతుంది. మాకేమో ఆకలి అవుతుంది, కానీ ఇంకా అయితే వంట కాలేదు. ఏంది వదిన ఎంతసేపు ఇంకా వంట? ఏం చేస్తున్నావు ఇప్పుడు?
బ్రెయిన్ ఫ్రై నీ బ్రెయినే.
ఎవరి బ్రెయినే? ఏచి నేను బతికే ఉన్నా, నా బ్రెయిన్ ఎడికైనా వచ్చిందా నీకు?
అంటే నిన్న తలకాయ కావాలని అడిగినావు కదా, అందుకే తలకాయ తెప్పించినాం. తలకాయలో ఉన్న బ్రెయిన్ ఇది.
ఓకే, ఇప్పుడు అయిపోయినట్టేనా వంట?
మేకా బ్రెయిన్. బగారన్నం అయిపోయింది.
సేమ్ ఎగ్ లెక్కనే ఉంది కదా, ఎగ్గే అనుకున్నా నేను.
ఇది ఇట్లా వేసుకుంటేనే మంచిగా అనిపిస్తుంది. కొందరు కొందరు ఏమో ఆ పచ్చి బ్రెయిన్నే తాలింపులు వేస్తారు, అది ఎంత నుజ్జు నుజ్జు.
బాగుండదు టేస్ట్.
ఇట్లా మంచిగా కొద్దిసేపు వేడి నీళ్ళలో వేసి ఉడకబెట్టి ఇట్లా వేస్తే గుడ్డు గుడ్డులాగా ఉంటుంది, పీసులు పీసులు కూడా తీసుకొని తినొచ్చు.
అవును,
అట్లా అయితే పొద్దున ఇలా పూరీలు కాల్చిన, మళ్ళీ దీన్ని
కడాయి మొత్తం గట్ల అయింది కరకరగా. పూరీలు మస్తున్నాయి వదిన టేస్ట్. అన్నీ అయిపోయినాయి కదా పూరీలు. అరే
ఆ గిన్నె నిండా చేసే బుడ్డి ఏమన్నాడు తెలుసా, అవి వైనానికి పోతురా టిఫిన్ కా అన్నాడు.
ఎక్కడికన్నా వైనం చేస్తున్నావా అని అన్నాను.
కానీ అందరి ముందు పెడితే
మరి ఎంతమంది ఉన్నామే?
పది మంది.
ఏమైందా?
ఏం కాదు పాప అనుకుని స్టార్ట్ చేసిన పనిగా
ఏం పని చేస్తావురా?
ఏదో ఒక పని చేస్తా,
ఒకటే తలకాయ తింటుంది ఆ పాపనట. ఆ పాపకి అన్నం వేసింది, చాయ్ పెట్టింది, పాలు తాగిపించింది.
నువ్వు చేసేపు అయితే పోతావు కదా అందుకని చెప్పి నీ తలకాయ తింటుంది. రోజు మా తలకాయ తింటుంది అట్లా.
అంతేనా? అవునా నాన్నగా? మరి తినవారా నువ్వు?
తింటా
ఓ అత్త దా అన్నం వేస్తా అంటుంది. ఏం కూర వండావంటే మటన్ అంటుంది.
మరి నేను వండినా కదా తలకాయ కూర కాళ్ళకూర, అందుకే వస్తలే.
చూసుకో. ఆ కాలకూర కాదు, ఆమె సపరేట్ వండిందట. ఈమె ఈమె డ్యూటీకి పోదట.
అవునారా?
ఇటు చూడ నాని, ఈమె డ్యూటీకి పోదట, వాళ్ళ బావనే పోతాడట. ఈమె చెప్తలేదు.
అలా బావ ఊరు
ఏడు పోయిండ్రా మీ బావ?
డ్యూటీకి.
అనొద్దు నాని అట్లా తప్పు.
డ్యూటీకి పోయిండా? డ్యూటీకి పోయిందంట.
అదిగా పిల్లలు
వద్దు, ఎంతసేపు చేస్తారా ఇంకా? అవుతుంది, అన్నం అవుతుంది. ఇక్కడ అక్క ఫ్రై చేస్తుంది, చెమటలు కారుతున్నాయి.
పొయ్యి మీద ఇప్పుడే
రైస్ ఒక ట్వంటీ మినిట్స్ అయితే రైస్ కూడా అయిపోతుంది. అవునా, సరే.
ఎవరు వచ్చిర్రు?
ఎవరు రాలే, పెద్దమని బయట పోయిందంట.
పెద్దవానే బయట ఉంది. ఓకే అయిపోయింది.
అయిపోయిందా?
ఎందుకు లేని అయితే కొంచెం అమ్మ దగ్గర పెట్టి
ఏ పెట్టు మా మమ్మీ దగ్గర కూడా కూర కూడా పెట్టేసి, కొంచెం అన్నం కూడా పెట్టేసి.
అదే అన్నీ అయినాక కూర ఒకటి ఎట్లా పెడుతుంది అయితే అన్నం పెట్టద్ది.
అంటే చెప్తున్నానే.
అన్నీ అయినాక ఒకసారి పెట్టే.
సరే నేను షాప్కి పోయేసి వస్తా మళ్ళా.
ఏం తెస్తున్నావు థమ్సప్ప?
ఏం లేను, థమ్స్అప్ తీసుకొస్తుంది ఇప్పుడు కాదు, తర్వాత తెస్తా.
అదేందో ఇక
తీసుకొస్తా తీయ, ఎందుకట్లా?
తీసుకురాపో మరి.
సరే తిప్పోతున్నా.
ఓ జ్యోతి కొంచెమే జ్యోతి.
చాలా వచ్చి ఏమంటుంది.
పుస్తకపోయినావురా శిరీష?
అయిపోయింది బాబా, వాటర్
చాలని చెప్పినాక మళ్ళీ ఇంకింత ఎక్కువ వేస్తావు.
సాల్తీ జ్యోతి, సాల్తీ.
కింద పడిపోయింది.
దీంట్లో బాగానే ఉంది, బ్రెయిన్లో కూడా మస్తు ఉంది.
అంత అదేం కూర?
ఈ ఓన్లీ లెగ్స్, ఈ ఓన్లీ లెగ్స్ ఇగో నాకు వేసిందిగా. ఓన్లీ లెగ్స్ సూపర్ ఉన్నాయి.
అది కూడా ఏమో కొంచెం ఫ్రై టేస్ట్ చేస్తా.
తింటావా జ్యోతి నువ్వు?
ఏమో ట్రై చేద్దాం. చాలు.
నాని నువ్వేం తింటావురా? చూస్తున్నావు.
నీ ప్లేట్ అనుకున్నా,
పేరు రాసి ఉంటా.
నీ పేరు రాసింది.
మీ ప్లేట్ మీదేనా?
కాదు, ఇంకోటి.
ఏదో ఒక ప్లేట్ నాని తినరా పేరు రాసి.
ఓయమ్మో చలి పెడుతుంది. ఓయమ్మో ఎన్ని గంటలకు లేస్తావు
అమ్మా అసలు
ఈమె స్వెటర్ వేసుకుంటది, ఇంకా జర్కిన్
జ్యోతి?
అమ్మ చచ్చిపోయా, అత్తమ్మ చచ్చిపోయినప్పుడు కదా నాచారం గుడి కాడ చెవులకు లోపల పత్తి పెట్టుకుంది.
వేసుకుంటది, బొంత కప్పుకుంటది. చచ్చిపోయిన రోజైతే
అదేంది టవాలో టవాలో మఫ్లరో కట్టుకుంది. ఈమె స్వెటర్ వేసుకొని మీద క్యాప్ కట్టుకుంది, మళ్ళీ గిరి స్వెటర్ వేసుకుంది, మళ్ళీ రెండు మూడు బొంతలు కప్పుకుంది తెలుసా.
మళ్ళా బొంత కప్పుకుంది, ఇంకా నాని నాని ఇట్లా చేసి ఇట్లా ఇట్లా అనుకుంటా
జుట్టు
బాగుంటుంది. అయిపోయింది.
మస్తు ఇష్టం జుట్టు అట్లా.
ఓ నిన్న పువ్వు పెట్టినా అని రాత్రి కూడా ఇంత పెద్ద తోక పెట్టుకుంది.
వెళ్ళిపోయింది.
అత్త నాకు పువ్వు పొద్దున్న నేను లేచి వాష్రూమ్ పోయినా, మమ్మీ అత్త పోయిందా లేదేంది, అత్త ఎటు పోయింది అని అడుగుతుంది.
చెప్పి
కాదు, జర మేలుకైనట్టుంది ఐదున్నరకేమో. రాత్రంతా అన్నప్పుడు పూల మీద సోయి లేదు. ఐదు గంటలకేమో లేచి ఆ పూలు ఊసిపోయినాయి. మళ్ళీ లేచి ఈడ పెట్టుకొని ఆ జడని ఇట్లా ముందు పెట్టుకొని
ఏమైంది జ్యోతి?
అమ్మా నేను అవి నీళ్ళు అనుకున్నా.
ఏం జ్యోతి?
స్ప్రైట్ అది
స్ప్రైట్ తాగితే ఏమైతుంది జ్యోతి?
అవి తాగలే.
చల్లగా ఉంది, నేను దెబ్బ దెబ్బ నీళ్ళ లెక్క తాగినా అన్న. అప్పుడే అసలే తాగుతుంటే
అక్క తాగుతుంటే అన్నీ ఏమన్నా అంటారా అక్క తాగమని
నాన్న కొడుకు.
కాదు జ్యోతి, సరే తాయి నువ్వు స్ప్రైటే కదా, ఏమైతే మింగొచ్చుగా, ఎందుకు ఉరికి నువ్వు బయటికి?
అన్న నేను వాటర్ లెక్క తాగిన అన్న, చల్లగా ఉంది అది, నోట్లో పోసుకోగానే నిర్మన్న పోయి ఆడ ఉంచి వచ్చినాము.
అయితే ఏమైతుంది?
కాదు గరం చేసేయాల మరి,
నేను తాగనే తాగసలు అది.
స్ప్రైట్ని కూడా గరం చేయాలి.
కారం వేసి తాగుతావా? తాగుతావా?
అమ్మో
కారం వేసి తాగుతావా?
గరం చేసిస్తుందంట ఆమె తాగు.
మస్తు స్టైల్ కొడుతున్నాయి పొట్టినా.
నాని నువ్వు అత్తలాగా అన్నట్లు వేయకు నాని.
అమ్మో రావద్దు నన్ను, అత్త బుద్ధులే రావద్దు,
అయితే దగ్గరికి
వచ్చినాయి ఆల్రెడీ.
ఏం అవసరం లేదు.
రాదు.
అయిందే
అత్త దగ్గరికి వెళ్ళాడు నేను.
రావాలి కానీ
ఏ ఆమె ఎంత చలి పెట్టినా స్వెటర్ వేసుకోదు, చెద్దరు కప్పుకోదు. ఆమె చలికి తట్టుకుంటుంది జ్యోతి. ఎంత చల్ల నీళ్ళున్నా పోయి చేతి
ఆమె జ్వరం వచ్చినా పోయి ఆడుతుంది.
తినమను, కరెక్ట్ టైంకి తినమను దాన్ని.
టైం పెడితే టైం తింటుంది.
అప్పుడు నేను తినకుండా వండుకున్నాను అనుకో, ఊరికే తిడుతుండే ఇక.
తినడం ఒక్కటి.
బైరీలు ఇస్తుంటే బంపర్ బైరీలు.
అమ్మనేమో ఆడొస్తే తిడతాడు, మళ్ళీ లోకి తింటుడు అని అంటాడు.
అయిపోయిందా పని?
అయిపోయింది.
ఇంకేడైపోయింది, ఇప్పుడు స్టార్ట్ అయింది అసలైన పని. బట్టలు పిండాలి.
అంటే కొంచెం తిని కొంచెం ఫ్రీగా, అంటే అప్పుడు మధ్యాహ్నం పని అయితే అయిపోయింది. తిన్నాక ఇక తిన్న పని ఉన్నది, సాయంత్రం పని.
అంటే బట్టలు ఈ మధ్య బట్టలు ఎందుకో రోజు సాయంత్రం పూటనే అవుతున్నాయి గత వారం రోజుల నుంచి.
ఉమ్.
ఇప్పుడు కూడా మాకు అట్లనే ఉన్నాయి సాయంత్రానికి. ఈ ఇంట్లో మొత్తం అంగడ అంగడ ఉంది. అసలు ఈ టేబుల్ ఎప్పుడు మాది నీట్గా ఉండనే ఉండదు జ్యోతి. సుష్ణ నేను వీడియో తీసి మాట్లాడుతుంటే వెనకలకంగా వచ్చి నొక్కిపోతా ఉంది.
నేను ఈరోజు ఫస్ట్ టైం తలకాయ కూర తిన్నా,
ఇవి నీళ్ళేనా? బ్రెయిన్ తిన్నా, ఆ, ఇంకేం తిన్నా జ్యోతి?
కళ్ళకూర తిన్నది.
ఆ, కాళ్ళు ఇప్పుడు మూడు కూరలు తిన్నా ఈరోజు నేను.
శిరీష గ్రేట్ అసలు. ముక్కలు అంటే వేయడమే నేను కొంచెం కొంచెం వేసిన, ఆమె తినదని చెప్పి, కానీ ఆ వేసిన ముక్కలు కూడా కంప్లీట్ చేసిందంటే చాలు. ఇట్లా తింటుంటే మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఇంకా కొంచెం ఒక పీస్ ఎక్కువ పడుతుంది అనమాట.
అలవాటు అయితే.
ఇంకా తర్వాత కీంచు కట్ట మొత్తం వేయొచ్చు.
ఉమ్.
కానీ సూపర్ ఉంది తలకాయ కూర.
చికెన్ అయితే ఫస్ట్ చిన్న చిన్నగా అలవాటు చేసుకున్నా. ఇక చికెన్ అయితే కొంచెం తినగలుగుతా. మటన్ కూడా,
మటన్ అయితే పెద్ద పెద్దగానే అలవాటు చేసుకుంది.
మటన్ తిన్ అక్క, మటన్ ఇంకా తినగాక నేను.
అందుకనే కదా నేను ఇప్పుడు తలకాయ తిన్నది, బ్రెయిన్ తిన్నది, మళ్ళీ కాళ్ళు తిన్నది, అదంతా ఎక్కువ కాదా మరి?
మటనే ఎక్కువ తినదు, తినాలి జ్యోతి. ఇగో ఇప్పుడు తింటేనే రేపు ఫ్యూచర్లో డెలివరీ అయిన తర్వాత మంచిగా అవే ఫుడ్ ఎక్కువ పెడతారు కాబట్టి తినాలి. నేను ఫస్ట్ చిన్న లాగానే తినను ఆహా అంటే అమ్మ వండిన కూర
ఆల్రెడీ నేను ఫేస్ చేంజ్ అయింది.
నాకైతే
అక్క అడిగింది ఏమైంది తింటలేవు అన్న, మళ్ళీ ఏమన్నా అనగల అని. అక్క బావ ఇద్దరు నా ముందే కూర్చుని వాళ్ళ ముందే కూర్చున్నా. ఇక తినాలి ఎట్లయినా వేసి అని చెప్పి ఇక కొంచెం కొంచెం
అంతే.
కానీ అంటే వేయడం కూడా నేను మెత్త మెత్త పీసులు వేస్తాను
కొంచెం తినేసిన. ఆ
నాకు కూడా బోటి వాసన వస్తే
శీర్షకి. అందరు ఏమనుకుంటారు శీర్షకకి ఒక ముక్క రెండు ముక్కలు వేస్తుంది అని అని అనుకుంటారు.
ఆ వెయ్యది అట్లా అనుకుంటున్నా.
కానీ నేను వేసే ఆమె ముక్కలు ఆమె ఎట్లా తింటుందో కాబట్టి నాకు తెలుసు కాబట్టి నేను ఆమెకి అట్లా వేస్తా.
అయితే నాకు కూడా బోటు వండితే వాసనకి ఈడ డోరు పెట్టుకొని బయట ఉంటుంటే, అలాంటిది ఇక మొన్న తిన్నా.
కానీ ఇసి అంటది మళ్ళా
ఇషి అంటే కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. అలా ముందు మనం షీ అంటే ఎట్లుంటది?
అలవాటు అయ్యింది అనుకో జ్యోతి. మరి నేను ఎట్లుండే జ్యోతి నాన్ వెజ్కి పెళ్ళి కాక
ఆ
తలకాయ అలవాటు అయింది కాబట్టి ఇక ఊకే తెమ్మంటే తేమనగానే తెస్తురు, తింటుంది.
ముందుకు
ఇక నాకేమో ఉండరు అలా.
అదే మంచిగా ఈజీ అవుతుంది జ్యోతి, తొందరగా అయిపోతుంది.
అంతేలే.
కొంచెం టైం ఎక్కువ పడుతుంది ఉడకడానికి కానీ అదే తొందరగా.
ఈరోజు అక్క వండుతుంటే చూసేది ఉండే, నువ్వు కూడా ఇంటి వెనక ఒకసారి ట్రై చేస్తుండే. నేను అన్ని అన్న నేను అన్ని అట్లనే చేస్తా.
అట్లా ఎట్లయితున్నా
అక్క చెప్పక్క, అక్క ఉన్నప్పుడు ఏం చేయ నేను, అక్క లేనప్పుడు అక్క ఎట్లా చేస్తుంది అని చెప్పి నేను టిఫిన్లు అయితే అట్లనే చేస్తా. అడుగు అక్కని.
ఏం టిఫిన్ చేసినవే?
అక్క చేయను అక్క టిఫిన్లు.
చేస్తుంది ఎప్పుడు నాకు జ్వరం వచ్చి ఆమెకు దోచింది చేస్తుంది, ఆమెకు చేయాలని ఏమైనా రూల్ ఉందా?
ఏం టిఫిన్ చేసినావు? వాళ్ళు లేరు.
నేను ఉన్నాక ఇంకా ఆమె ఎందుకు చేస్తుంది? సో అయితే ఈరోజు మా ఇంటికి అయితే ఒక కొత్త గెస్ట్ వచ్చిర్రు. వాళ్ళు ఎవరు అనుకుంటున్నావా?
లేడు.
ఎటు పోయిందా? అది అందరు పైన ఆడుకుంటున్నట్టున్నారు. బట్టలు బాసాలు అన్నీ మస్తు ఉన్నాయి. వాడు పైన నిల్చొని చిచ్చా చిచ్చా అని పిలుస్తాడు.
దాని మీద తెస్తాను.
ఏడున్నాడు?
ముగ్గురు ఇనేవారు, మూడు కోతులు.
సో అగో మా ఇంటికి ఇంకొక ఆయన కూడా వచ్చిండు అనమాట, చిన్ను.
చేతులు క్రియాంశు
మస్తు రోజుల తర్వాత వచ్చిండు. ఈ రోజు నుంచి టార్చర్ మాకు.
ఆగో ఆడు నిక్కి నిక్కి చూస్తుండగో. ఆగో కింద పడితే ఎట్లుంటే చిచ్చా అంటుండు.
ఆగో తాతనా చిర్చనా?
చిన్న తమ్ముడు తీసుకొని రా, కిందికి రా.
కిందికి రాని చిన్ను, నాని నువ్వు కూడా కిందికి రా. రావా?
నువ్వు ఇంకోసారి ఊహు ఊహు అన్నావు అనుకో.
ఆగో
మంచిగా ఎత్తుకొని రా.
అగో భయం అవుతుంది నాకు.
చిన్ను మెల్లగా ఎత్తుకోండా. ఈ రోజు నుంచి చిన్నొదినకి ఇన్ని రోజులు క్రియాంశ నాన్న పాప నుండి ఇప్పుడు వాళ్ళ అన్న కొడుకు కూడా వచ్చిండు.
వాళ్ళు ఎటు వెతుకుతురు ఉరికే.
ఎటు ఎత్తుకురా, మంచిగా ఎత్తుకొస్తా.
ఆమెకు భయం అవుతుంది. వాళ్ళు ఏడికి పోతుంది, వాళ్ళు మంచిగానే వస్తారు కిందికి. మనకి అట్లా భయం అనిపిస్తుంది కానీ ఆగో తమ్ముడు కక్క పోయిండు. ఆగో పిలుస్తుండు.